Hello all, welcome back to PriyankaKiran Vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సారీ అండి, ఈ పార్ట్ అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయింది. సో కొంచెం పర్సనల్ వర్క్స్తో బిజీగా ఉన్నాను. ఇంకా మా Day two cruiseలో మాకు డే స్టార్ట్ అయిపోయింది. సన్ రైజ్ చూడాలని చెప్పి నేను పొద్దున్నే రెడీ రెడీ అయిపోయాను ఇలాగా. అండ్ ఇంకా ఆకలి బాగా వేస్తుంది, బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి ఇలా వచ్చాము. ఇక్కడ చాలా వెరైటీ ఫుడ్ స్టాల్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కుజిన్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఇటాలియన్ కానీ ఇండియన్, ఇండియన్లో దాంట్లో అయితే ఎక్-, చాలా ఎక్కువ మంది ఉంటారు ఎప్పుడు కూడా. అండ్ ఇంకా ఇంగ్లీష్ బ్రేక్ఫాస్ట్ కానీ అలా చాలా different different variety of foods ఉంటాయి. అన్ని, అన్ని కల్చరల్ బ్యాక్గ్రౌండ్స్కి సంబంధించిన రకంగా పెడతారు. మనం ఏదన్నా కానీ ఎంతైనా కానీ తీసుకోవచ్చు అనమాట. ఇది మేము బ్రేక్ఫాస్ట్ టైంకి వచ్చేసరికి ఇలా చాలా ఫుల్ రష్ బాగా ఉన్నిందనమాట. అందరూ బాగా ఎంజాయ్ చేస్తూ అక్కడ బయట ఓషన్ని చూసుకుంటూ బ్రేక్ఫాస్ట్ చేసుకుంటూ అలా కూర్చున్నారనమాట. సరే ఇంకా మేము రెడీ అయిపోయామని చెప్పి cruiseని కొంచెం ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి మొత్తం తిరిగాము. ఇలా చాలా పెద్ద పెద్ద హాల్స్ కానీ చాలా బాగున్నాయన్నమాట. ఇంకా డిఫరెంట్ రెస్టారెంట్స్ కూడా, ఫైవ్ స్టార్ రెస్టారెంట్స్ కూడా ఉంటాయి. మనం ఒకవేళ అక్కడ కూడా వెళ్ళి తినాలి అనుకుంటే, ఈ పైన బఫే మనకు నచ్చకపోతే మనం వేరే చోట తినాలి అనుకుంటే అలాంటి రెస్టారెంట్స్ ఉంటాయి, చాలా ఉంటాయి. ఇక్కడ వచ్చి ఫోటోషూట్స్ కూడా తీసుకుంటారంట. సో ఆ స్పాట్ అన్నమాట ఇది. ఇది బయట నుంచి నేను లోపల నుండి బయట చూస్తున్నాను. ఇక్కడంతా కూడా మ-, బాగా మంచి ఓషన్స్ లాగా కనిపిస్తుంది. వ్యూ మాత్రం చాలా బాగుంది. ఇదంతా లోపల cruiseలో. ఇంకా అక్కడ చాలా డిఫరెంట్ షాప్స్ కానీ జ్యువెలరీ షాప్స్ కానీ అన్నీ చాలా ఉంటాయి. మనం అన్నీ ఎక్స్ప్లోర్ చేసి మనం కొనాలనుకుంటే, మనం షాపింగ్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు. లేదా జస్ట్ ఊరికే అలా హాయ్ హలో అని చెప్పి మనం సైలెంట్గా వచ్చేయచ్చు. ఇవి బ్రేస్లెట్స్ అనమాట. నాకు బాగా నచ్చింది, అందుకే ఒకటి గుర్తుగా ఉంటుందని చెప్పి ఒక బ్రేస్లెట్ తీసుకున్నాను. ఆ స్టార్ ఫిష్ సెకండ్ ఉంది కదా, అది తీసుకున్నాను అనమాట నేను. నాకు బాగా నచ్చింది అదొకటి. అండ్ దాంట్లో గోల్డ్లో ఉంది, అది సిల్వర్లో కూడా ఉందన్నమాట. సో దానికి గుర్తుగా ఏదో ఉండాలి కదా అని చెప్పి అలా తీసుకున్నాను. ఇంకా ఇదంతా కూడా లోపల cruise లోపలే అంతా కూడా అన్ని రిలాక్సింగ్ ఏరియాసే. ఎక్కడైనా మనం కూర్చోవచ్చు, ఎక్కడైనా ఏదో ఒక షో జరుగుతూనే ఉంటుంది లోపలంతా కూడా. ఇది కూడా ఒక సిట్టింగ్ ఏరియా, ఇది ఒక రెస్టారెంట్. చాలా మంది ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్ చేసుకొని రావాలంట దీనికి. మనం ఊరికే జస్ట్ వాకింగ్ చేస్తే అవ్వదంట. సో మన మొత్తం ముందు అడ్వాన్స్ బుకింగ్ చేసుకొని అప్పుడే మనకి దీంట్లోపలికి అలో ఉంటుంది. లేదు అంటే మనం, ఆ, బయట నార్మల్ బఫే ఎలా ఉంటుందో పైన cruise, ఆ, అన్నిటికంటే cruise highest ఫ్లోర్లోనే మనకి బఫే పెడతారనమాట. సో మనం పైకి వెళ్ళి తినాలి. ఇవన్నీ కూడా కింద ఫ్లోర్స్లో ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లోర్స్లో రెస్టారెంట్స్ ఉంటాయి. ఎంత ఎన్నిసార్లు తిరిగినా కూడా మనకి, ఆ, ఒక రోజు పడుతుంది ఏవి ఎక్కడున్నాయో తెలుసుకోవడానికి. లైక్ ఎక్కడ రిసెప్షన్ ఉంది, మెయిన్ రిసెప్షన్ ఎక్కడుంది, మనకి ఏమైనా రూమ్లో ప్రాబ్లం ఉంటే ఎవరికి ఇన్ఫామ్ చేయాలి, అలాంటివి తెలుసుకోవాలన్నా కానీ, లేదా లిఫ్ట్స్ యూజ్ చేయాలన్నా కానీ, మనకి ఎక్కడి నుంచి ఏ ఫ్లోర్ నుంచి ఎక్కడికి వెళ్తే ఎక్కడికి వెళ్తాము అని అలాంటివి తెలుసుకోవాలన్నా కానీ మనకి ఈజీగా ఒక కంప్లీట్ ఒక డే పడుతుంది. మనం ఎన్నిసార్లు తిరిగినా కూడా మనకి అలానే అనిపిస్తుంది అన్నమాట ఈ cruiseలో. ఎందుకంటే ఇవి చాలా పెద్దగా ఉంటాయి. ఎక్కడిదక్కడ మనం అడుగుతూ వెళ్ళడము, ఏ డైరెక్షన్లో వెళ్తే ఏమొస్తుంది అని చెప్పి అది ఈజీగా అనిపిస్తుంది లోపల వెళ్ళిన తర్వాత.
ఇది మెయిన్ లాబీ ఏరియా అన్నమాట. కింద కూడా చాలా ఆహ్, సిట్టింగ్ ఏరియా చాలా ఉండింది. అక్కడ ఇంకా మంచి మ్యూజిక్ బ్యాండ్ వాళ్ళు ప్లే చేస్తూ ఉంటారు డే అంతా కూడా. ఇది నేను చూసిన ఒక వాచెస్ షాప్. అన్ని బ్రాండ్స్ అందులో ఉన్నాయన్నమాట. అందులో ఇంకా ట్యాక్స్ ఫ్రీ అంట. సో, ఒకసారి జస్ట్ ఊరికే చూద్దామని చెప్పి వెళ్ళాను. చాలా బాగున్నాయి కలెక్షన్ నిజంగా చెప్పాలంటే. అండ్ దీంతో పాటు ఇదంతా కూడా నేను ఉండింది ఇదంతా కూడా షాపింగ్ ఫ్లోర్ అనమాట. సో, మెన్స్ అండ్ ఉమెన్స్ అందరికీ కలిపిన వాచెస్ అన్ని బ్రాండ్స్ ఉన్నాయి. ఆహ్, స్విస్, టిస్కాట్, ఆహ్, రాడో ఇలాంటి మంచి మంచి బ్రాండ్స్ ఉన్నాయి. అండ్ ఇంకా అమ్మాయిలకి డెఫినెట్‌గా జ్యువెలరీ అంటే ఇష్టం కదా! అండ్ ఇది నార్మల్ జ్యువెలరీ కూడా కాదండి. గోల్డ్ అండ్ డైమండ్స్ ఆహ్, జ్యువెలరీ చాలా బాగున్నాయి. చాలా ఫైనెస్ట్ డిజైన్స్ ఉన్నాయన్నమాట. వాళ్ళ రింగ్స్, బ్రేస్లెట్స్, చైన్స్ కానీ చాలా బాగున్నాయి యాక్చువల్‌గా. ఇదేంటంటే ఇంకొకటి అక్కడ లక్కీ డ్రాస్ కూడా చేస్తూ ఉంటారనమాట. ఒకవేళ మనం లక్కీ డ్రా గనక విన్ అవుతే వాళ్ళు ఏదో ఒకటి మనకు గుర్తుగా ఒక చిన్న గిఫ్ట్స్ కూడా ఇస్తారు. మేము టూ, త్రీ టైమ్స్ ట్రై చేసాం కానీ మాకేమీ తగలలేదు. చాలా డిఫరెంట్ స్టోన్ కలెక్షన్ ఉంది. Like rubies, emeralds, blue stones కానీ, సాఫైర్ అంటారు కదా! అలాంటి స్టోన్ కలెక్షన్ చాలా బాగుంది. కానీ కొంచెం కాస్ట్ అనిపించింది. డైమండ్స్ అయితే చాలా కాస్ట్‌లీ చెప్పారు. నేను అంతే అనుకున్నాను. చాలా కాస్ట్‌లీ ఉన్నాయి అని చెప్పి. అండ్ కానీ డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయి. నేను చెప్పాను కదా! ఇక్కడ రెస్టారెంట్స్ వాటిట్లో ఏదో ఒక కారియోకి అలా లేదంటే హ్మ్, బ్యాండ్ బ్యాండ్ వాళ్ళొచ్చి ఆహ్, మ్యూజిక్ ప్లే చేస్తూ ఉంటారు. అలా చాలా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఆహ్, ఈవెంట్స్ జరుగుతూనే ఉంటాయన్నమాట. జస్ట్ ఊరికే అలా మనం కు- కూర్చొని జస్ట్ ఎంజాయ్ చేసి రిలాక్స్ అయ్యి వెళ్ళడానికి ఇక్కడ ఎవరో ఒక క్యారియోకే సాంగ్ పాడుతూ ఉన్నారనమాట. చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకొక డిఫరెంట్ కాఫీ షాప్. ఆబ్వియస్‌లీ ఇక్కడ ఆస్ట్రేలియన్స్ అందరూ కూడా కాఫీ అంటే చాలా ఇష్టపడతారు. సో, ఇక్కడ డిఫరెంట్ కాఫీ ఫ్లేవర్స్ కానీ అలాంటివి చాలా ఉన్నాయన్నమాట. చాక్లెట్స్ కానీ లేకపోతే కాస్మెటిక్స్ కానీ అలా చాలా డిఫరెంట్ అన్ని కేటగరీ షాపింగ్ కూడా మనం చేసుకోవడానికి కూడా అవైలబుల్ ఉంటుంది ఇంత పెద్ద క్రూజ్‌లో. అండ్ ఇంకా మేము చాలా కిందికొచ్చి చూపిస్తున్నాను నేను ఇప్పుడిది. ఇదంతా లాబీ ఏరియా. లోపల లోపల ఉండి ఎక్స్‌పీరియన్స్ చేస్తే అది చాలా డిఫరెంట్‌గా ఉంటది. నేను చెప్పాను కదా! మళ్ళీ బయట కూడా వాళ్ళు ప్లే చేస్తూ ఉంటారు. అండ్ ఇంకొక మనకి గేమింగ్స్ ఉంటాయి. గేమ్ ఆడుకోవచ్చు మనం. బోర్డ్ గేమ్స్ ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ బోర్డ్ గేమ్స్ అన్నీ కూడా ఉంటాయి. మనం వెళ్ళి అడిగితే వాళ్ళు ఆ బోర్డ్ గేమ్స్ మనకిస్తారనమాట. ఇంకా అన్ని ఏజ్ కేటగిరీ వాళ్ళకి కూడా అన్ని గేమింగ్స్ వీళ్ళు ఆహ్, ప్రొవైడ్ చేస్తారనమాట. ఇదిగోండి ఇక్కడ చిన్న పిల్లల కోసము అన్నీ మనం కార్డ్ వాళ్ళు సెపరేట్ కార్డ్ ఉంటుంది. ఆ కార్డ్ పెట్టి మనం ఆహ్, పాయింట్స్ లైక్ మనం బ్యాలెన్స్ వేస్తూ ఉంటే మనం ఇక్కడికి వెళ్ళి ఆడుకుంటూ ఉండొచ్చనమాట. ఇక్కడ ఎక్కడా కూడా క్యాష్ అనేది ఉండదు. క్రూజ్ మొత్తంలో కూడా మనకు ఒక కార్డ్ ఇస్తారు. Room cards. ఆ కార్డ్స్‌తోనే మనం ఆడుకోవాలన్నా, ఏమైనా ఎక్స్‌ట్రా బయట తినాలన్నా కానీ అన్నీ ఆ కార్డ్స్‌తోనే చేయాలన్నమాట. ఇది పిల్లల కోసము. ఇది ఇక్కడ అన్నీ ఉన్నాయి. అండ్ ఇంకా మేము అక్కడ ఎక్స్‌ప్లోర్ చేసేసిన తర్వాత బయటకొచ్చాము. ఇది అవుట్‌డోర్ పూల్ అనమాట. ఇది చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా బిజీగానే ఉండింది మేము వెళ్ళినప్పుడు కూడా. ఆహ్, ఇక్కడ ఎప్పుడు కూడా గార్డ్స్ ఉంటారు స్విమ్మింగ్ చేసే దగ్గర ఎలా ఉంటారు. అండ్ ఇంకా దానికి కంపల్సరీ ఒక డ్రెస్సింగ్ స్విమ్మింగ్ డ్రెస్ ఉంటేనే అలో ఉంటుందన్నమాట. సో సర్టెన్ రూల్స్ ఉంటాయి ఆ స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళి మనం స్విమ్ చేయాలి అన్నా కూడా. అండ్ పిల్లలకి ఒక ఒక వేరే స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, అడల్ట్స్కి కూడా స్విమ్మింగ్ పూల్ వేరే ఉంటుందన్నమాట. అండ్ చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు. ఒకవేళ బయట కనుక వామ్ చాలా చల్లగా ఉంది అంటే మన లోపల వామ్ వాటర్ వేసి చాలా బాగుంటుంది, చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది అనమాట చూ చూడ్డానికి. అండ్ ఇంకా ఇక్కడ కూడా చాలా ఈవెన్ గేమ్స్ కూడా చాలా పెడుతూ ఉంటారు. ఇంకా దాని తర్వాత మేము ఒక ఒక సైడ్ ఆఫ్ క్రూజ్కి వస్తే ఇక్కడ ఒక పైలట్, క్రూజ్ వాళ్ళని నడిపే వాళ్ళని పైలట్ అంటారు. అంటే ఆ క్రూ మొత్తంని కూడా ఆయన చెక్ చేస్తున్నారు. నాకైతే చూడడానికి చాలా భయం వేసింది. జస్ట్ ఊరికే క్యాప్చర్ చేశాను. చూసారా ఆ వేవ్స్ ఎంత స్ట్రాంగ్గా వస్తున్నాయో. ఆయన జస్ట్ చెక్ చేస్తున్నారు క్రూజ్ అంతా కూడా బాగుందా అని చెప్పి అన్ని సైడ్స్ చెక్ చేస్తూ వెళ్తున్నారు అనమాట. And it was really scary అండి, నిజం చెప్తున్నాను. అండ్ ఇంకా మేము కొంచెం దూరం వెళ్ళేసరికి కొంచెం వర్షం పడడం స్టార్ట్ అయింది. చూడ్డానికి మాత్రం చాలా బాగుంది. మొత్తం క్లౌడ్స్ వచ్చేసాయి. అండ్ ఏదో ఒక ఒక దగ్గర మేము ఎక్కువ దూరం కూడా వెళ్ళలేదు. సో సిటీకి ఇంకా కొంచెం దగ్గర దగ్గరలోనే ఉన్నాము అప్పటికి. సో ఆ టైంకి అక్కడంతా కూడా చూడ్డానికి ఎలా అనిపించింది. ఇంకా మేము మిడ్ ఆఫ్ ఓషన్లో ఉన్నాము యాక్చువల్గా చెప్పాలంటే. అక్కడెక్కడో దూరంది కూడా మాకు బాగా కనిపిస్తుంది. అండ్ ఇంకా వర్షం పడుతుంది. ఆ వ్యూ అయితే మాత్రం చాలా చాలా బాగుంది అసలు. అది అదొక స్పెక్టాక్యులర్ వ్యూ అనమాట. క్రూజ్ అంతా ఎక్స్ప్లోర్ చేస్తుంటే మాకు తెలిసిన విషయం ఏంటంటే క్రూజ్లో పిల్లల కోసం టాడ్లర్స్ కానీ ఇట్లా బేబీస్ కానీ వాళ్ళ కోసం కూడా ప్లే ఏరియా ఒకటి ఉంటుందంట. చాలా బాగుంది చూడ్డానికి, చాలా పీస్ఫుల్గా అనిపించింది అనమాట. పేరెంట్స్ అలా ఏమన్నా నైట్ షోస్ కానీ అలాంటివి ఏమన్నా ఉంటే వాళ్ళని ఇక్కడ కొద్దిసేపు అలా వన్ అవర్కి అలా వదిలిపెట్టేసి వెళ్ళొచ్చు అంట. చార్జ్ చేస్తారు బట్ చాలా చాలా ఉన్నాయి వాళ్ళ పిల్లలు ఆడుకోవడానికి, జస్ట్ అలా వాళ్ళు ఆడిపించడానికి కూడా. బేబీస్ అండ్ టాడ్లర్స్కే కాదు play area, even five plus ఉన్న పిల్లలకి కూడా వాళ్ళకి కూడా వీడియో గేమ్స్ కానీ లేదా ఒక చిన్న చిన్న యాక్టివిటీస్ కానీ అలా చేపిస్తూ ఉంటారంట. జస్ట్ నేను మేము వెళ్ళినప్పుడు వాళ్ళకి సోలార్ సిస్టమ్ గురించి, ఆ యూనివర్స్ గురించి, ఆ వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో ఆ టైంలో వాళ్ళకు ఉన్న ఇమాజినేషన్ని వాళ్ళు డ్రా చేయమంటే ఇలా వేసి వాళ్ళని చూపించారనమాట. బయట పేరెంట్స్కి కూడా పెడతారు ఇలా ఇది చేశారు అని చెప్పి. చాలా సేఫ్ అండ్ సెక్యూర్ కూడా ఉంటుంది. అందుకే పేరెంట్స్ వదిలిపెట్టి వెళ్తూ ఉంటారు ఒకవేళ ఎవరు వాళ్ళని చూసుకోవడానికి లేకపోతే. అండ్ ఇంకా సెలూన్స్ కూడా ఉంటాయంట. నా నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. జిమ్ ఉంటుంది, ఎందుకంటే కొన్ని క్రూజెస్ లైక్ వన్ వీక్ ఉంటాయి, టెన్ డేస్ అలా ఉంటాయి కదా. సో వాళ్ళకి జిమ్ ఎక్సర్సైజ్ మ్యాండేటరీ ఉన్న వాళ్ళకి ఈ జిమ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇవన్నీ మెంబర్షిప్ లాగా తీసుకుంటే కొంచెం తక్కువ పడుతుంది అంటారు. అండ్ ఇంకా ఇదంతా కూడా ఇక్కడ సెలూన్ ఆ మెంబర్షిప్ వాళ్ళకి వేరే రూమ్స్ కానీ అలా ఉంటుందన్నమాట. ఇది మేము చూసింది ఓపెన్ స్విమ్మింగ్ పూల్ ఏరియా. ఇది టూ క్రూజెస్కి టూ సైడ్స్ ఉంటుంది. మేము మనము చూసింది ఒక సైడ్ అయితే ఇది ఇంకొక సైడ్ అన్నమాట. సో ఇది ఓన్లీ మెంబర్షిప్స్కి అలో మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే అలో ఉంటుంది. సో వాళ్ళకి ఈ మసాజ్ కానీ, లేకపోతే పార్లర్ కానీ, లేకపోతే జిమ్ ఫెసిలిటీస్ యూజ్ చేసుకోవడం కానీ అలాంటి వాటికి ఉంటుందన్నమాట. సో ఇదంతా కూడా క్యాఫెటే క్యాఫేనే కెఫే అండ్ రెస్టారెంట్ లాగా చాలా ఇంకా అబోవ్ ఆఫ్ ఆల్ ఫ్లోర్స్ అనమాట. క్రూజ్లో మేమున్న క్రూజ్లో ఇది అన్నిటికంటే హైయెస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. సో పైన చూసుకుంటే ఏమీ లేదు, ఇంకా అంత టాప్ అనమాట, రూఫ్ టాప్ లాగా. సో ఇక్కడ మనం క్యాఫ్ కఫే కాఫీ కానీ లేకపోతే ఏదన్నా కానీ కొనుక్కోవాలనుకుంటే మనం ఇక్కడ కూర్చొని బాగా ఎంజాయ్ చేయొచ్చు.
Afternoon.
ఇక్కడంతా కూడా ఇప్పుడే అందరూ వస్తున్నారు.
To cheer about at long last.
మ్యాచ్ చేశారు, సో మ్యాచ్ చూస్తున్నారు అందరూ కూడా.
Confirmation. You can see hand for Isaiah Tass. The butler says that's all good. The problem there was a long look. The way that played out was a little bobble maybe from Koloamatangi perhaps. No, no, no. Were they worried that
cruise మేము కొంచెం వరకే కవర్ చేసాము. ఇప్పటికైతే లంచ్ టైం అయింది. ఇంకా సరే లంచ్ చేసి వెళ్దాము అని చెప్పి మళ్ళీ బఫే దగ్గరికి వచ్చామన్నమాట. మేము కొంచెం ముందు వచ్చేసాము, అందుకే చాలా ఖాళీగా ఉంది. నేను చెప్పాను కదా అన్ని కుజైన్స్ అన్నీ కూడా ఉంటాయి అని చెప్పి. సో ఎవరెవరు ఏది కావాలన్నా, మనం ఏ ఏ కుజైన్ కావాలన్నా మనం అన్నీ ట్రై చేయొచ్చు అనమాట. సో దానికి తగ్గట్టు అక్కడ అన్ని మెనూ కానీ అన్నీ ప్లేస్ చేసి పెట్టింటారు. ఏది వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ ఏంటి అని చెప్పి మనం మనకి ఒకవేళ డౌట్ ఉంటే కూడా అక్కడ సర్వ్ చేసే వాళ్ళని మనం క్లియర్గా అడగచ్చు అనమాట. నో మీట్ కావాలి, ఓన్లీ వెజిటేరియన్, ఓన్లీ వెజిటేబుల్స్ అన్నది కావాలి అని చెప్పి. సో వాళ్ళు మనకి గైడెన్స్ ఇస్తూ ఉంటారు. సో ఇండియన్, చైనీస్, ఇటాలియన్, ఇంగ్లీష్ వాళ్ళది, సో అన్ని కుజైన్స్ ఉంటాయన్నమాట. సో మనం అన్నీ ఏదైనా ట్రై చేయొచ్చు.
మంచి లంచ్ అయిపోయాక ఇంకో సైడ్ ఆఫ్ cruise కూడా చూద్దామని చెప్పి ఇటు వచ్చామన్నమాట. ఇది ఇండోర్ స్విమ్మింగ్ పూల్. సో ఈ క్రూజ్లో ఒక thousand to two thousand members ఉంటారు కాబట్టి అందరికీ పూల్ అవైలబిలిటీ ఉండాలి కాబట్టి ఎటు వెళ్ళినా క్రూజ్కి ఎటు సైడ్ వెళ్ళినా కూడా మనకు అన్ని పూల్సే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఒక కిడ్స్కి ఒక సపరేట్ పూల్ ఉంటుంది, మళ్ళీ మెంబర్స్ క్రూజ్ మెంబర్స్కి సపరేట్ పూల్ ఉంటుంది, నార్మల్ ప్యాసింజర్స్కి సపరేట్ పూల్ ఉంటుంది. అలా డిఫరెంట్ డిఫరెంట్ పూల్స్ చాలా ఉంటాయి. అండ్ మొత్తం డే అంతా కూడా బిజీగా ఉంటుంది. అందులో మళ్ళీ వామ్ వాటర్కి లేదా కోల్డ్ వాటర్కి ఉన్న అలా టైమింగ్స్ బట్టి అంతా ఉంటారనమాట. అండ్ ఈవెన్ అక్కడ గార్డ్స్ కూడా ఉంటారు స్విమ్మింగ్ పూల్ దగ్గర. చాలా బాగా ఉంటుంది అసలు, చాలా సేఫ్ కూడా నిజం చెప్పాలంటే. ఇది ఇంకా చిల్డ్రన్ ఏరియా, ప్లే ఏరియా అనమాట. అందరూ అందరూ ఆడొచ్చు, చిల్డ్రన్ అనే కాదు, ఈవెన్ మన అడల్ట్స్ కానీ యంగ్స్టర్స్ కానీ అందరూ కూడా ఆడుకోవచ్చు. అన్ని గేమ్స్ అవైలబుల్లో ఉంటాయి. మనం వెళ్ళి జస్ట్ అడగాలి. ఒక టెన్నిస్ ఆడాలి అంటే టెన్నిస్ బ్యాట్స్ కానీ అలాంటివి అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా పైన డెక్ వచ్చాము. ఇది ఇంకా పైన డెక్ ఏరియా అనమాట. చూడడానికి చాలా బాగుండింది. మొత్తం షిప్ అంతా కూడా మేము ఈ cruise అంతా కూడా ఎక్స్ప్లోర్ చేయడానికి చాలా మంచిగా అనిపించింది. మంచి టైంకి పైన దీనికి వచ్చామన్నమాట. చూసారా పైన అంతా వెనకాలంతా కూడా ఇంకా ఓషన్ క్లియర్ వ్యూ కనిపిస్తుంది అనమాట. కింద నుంచి మనం ఎక్కడ చూసినా అదిగోండి అక్కడ కూడా అవుట్ సైడ్ పూల్ అనమాట. అక్కడ నుంచి కూడా బయటకు మనం చూడొచ్చు. చాలా బాగుంది అసలు, బ్రెత్ టేకింగ్ వ్యూ అంటారు కదా, అలా అనిపించింది. చాలా క్లియర్గా, చాలా పీస్ఫుల్గా, చాలా సైలెంట్గా, ఎలాంటి సౌండ్ పొల్యూషన్ లేకుండా అలా నీట్గా ఉందన్నమాట.
ఇక్కడ అంతా కూడా సిట్టింగ్ ఏరియానే అన్నమాట మొత్తము. మళ్ళీ ఇక్కడ కూడా ఒక చిన్న స్విమ్మింగ్ పూల్ లాగా ఇచ్చారు. సో మొత్తం పార్టీ చేసుకోవడానికి. ఇక్కడ పైన కూడా అంతా మనం ఇందాక వెళ్ళేసి వచ్చాం కదా, దానిది అనమాట పార్టీకి. ఇక్కడ పార్టీ హాల్, ప్రైవేట్ ఫంక్షన్స్ జరుగుతాయంట, బుక్ బుక్ చేసుకుంటారంట ముందే. సో ఇది మనం ఉన్న ఇప్పుడు జస్ట్ ఊరికే ఒకలా రెస్ట్ తీసుకోవడానికి వచ్చాము. ఇంక ఇక్కడ పైన చూసారా ఎలా జరుగుతుందో అంతా కూడా. ఇక్కడ మనకి వెళ్తున్నట్టు మొత్తం మెషిన్స్ అంతా కూడా ఇక్కడే ఉన్నాయన్నమాట.
ఇందాక పార్టీ హాల్ అని చూపించాను కదా, దాని లోపలికి వచ్చామన్నమాట జస్ట్ చూద్దామని చెప్పి. అది ప్రైవేట్ పార్టీ హాలే, కానీ ఊరికే ఏమైనా ఎంట్రీ దొరుకుతుందా అని చెప్పి ఊరికే ట్రై చేద్దామని వచ్చాము. కానీ మాకు వెంటనే వచ్చేసి వెళ్ళిపోవాలి, ఇది ప్రైవేట్ ఫంక్షన్ హాల్, వాళ్ళకి మాత్రమే అలా ఉంటుంది అని చెప్పన్నారు. సో ఇంకా అక్కడి వరకు కొద్దిసేపు నడిచి జస్ట్ అలా కొంచెం చూపించుకొని అలా వచ్చేసామన్నమాట. సో హాల్లోకి వెళ్ళడానికి మాకు కుదరలేదు, జస్ట్ బయట నుంచి చూసి వచ్చేసామన్నమాట. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. మొత్తం cruise తిరిగి తిరుగు తిరుగుతూ తిరుగుతూ మొత్తం ఈవినింగ్ అయిపోయింది. ఇంకా యాక్చువల్ నైట్లో చాలా మంచి షోస్ జరుగుతూ ఉంటాయి క్రూజ్లో. మనం అన్నీ మన టైమింగ్స్ చూసుకొని మనం రెడీ అయ్యి వెళ్ళాలన్నమాట. నెక్స్ట్ ఆ షోస్ ఎలా ఉండబోతున్నాయో చూపిస్తాను.
సో ఇది క్రూజ్లో ఉన్న పెద్ద థియేటర్ అనమాట. ఇందులో మేము వెళ్ళేటప్పటికి బింగో గేమ్ ఆడుతున్నారు. ఇన్ ఈ గేమ్లో చాలామంది చాలా అమౌంట్ విన్ అవుతారనమాట. సో మనం ఏము- వెళ్ళే ముందర టికెట్స్ కొనుక్కోవాలి. ఆ టికెట్స్ తీసుకున్నాం తీసుకున్న తర్వాత ఇక్కడ వెళ్ళి కూర్చోవాలి. సో కరెక్ట్ టైంకి స్టార్ట్ అవుతుంది. సో ఇంతమంది వచ్చారు, నా- మేము కూడా ఆడాము, కానీ మాకు ఏం రాలేదు. But we enjoyed it a lot అనమాట. ఇంకా ఇలాంటి షోస్ చాలా జరుగుతుంటాయి. అది కొంచెం చెప్పాను కదా, ఇక్కడ షో జరుగుతుంది, మ్యూజిక్ కాన్సర్ట్ అనమాట. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది, మీరు కూడా చూసేసేయండి. మీలో ఎవరికైనా క్రూజ్ వెళ్ళే ప్లాన్ ఉంటే మాత్రం ఇలాంటి షోస్ కంపల్సరీగా అటెండ్ అవ్వండి, అస్సలు మిస్ అవ్వద్దు. చాలా యూనిక్గా చాలా డిఫరెంట్గా ప్లాన్ చేస్తారు. ఒక్కొక్క క్రూజ్ ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. సో ఎప్పుడైనా కానీ అస్సలు మిస్ అవ్వద్దు. ఒక వన్ అవర్ ఉంటుంది షో. మొత్తం షో అయిపోయిన తర్వాత పూల్ సైడ్ పార్టీ అని చెప్పి అన్నారు. సరే అని చెప్పి చూద్దామని చెప్పి వెళ్ళాము. చాలా బాగుండింది. ఇది కూడా జస్ట్ డీజే అనమాట, కాకపోతే పూల్ సైడ్ చేస్తారు. చాలా అంటే చాలా బాగుంది. అసలు యూనిక్గా డిఫరెంట్గా ఉండాలి అని చెప్పి వస్తారనుకుంటాను క్రూజ్లో ఐడియాస్తో. చాలా బాగుండింది ఎక్స్పీరియన్స్. ఇంకా మా డిన్నర్ అయిపోయాక క్రూజ్లో బయట ఎలా ఉంది చూద్దామని చెప్పి వచ్చాము. అప్పుడు మేము వెళ్ళేసరికి ఫుల్ మూన్ ఉందన్నమాట. ఓషన్లో ఫుల్ మూన్ చూస్తే ఎలా ఉంటుందండి, ఆ వ్యూ మాత్రం అసలు మర్చిపోలేము, అంత బాగుందన్నమాట. సో మేము చూస్తున్నప్పటికీ ఆ, చాలా చీకటి ఉంది, అసలు ఏం కనిపించట్లేదు. సో వీడియో కూడా అంత క్లారిటీగా ఏమీ రాలేదు, జస్ట్ ఊరికే మీకు చూపిద్దామని చెప్పి తీశాను. ఇంకా బయట చూస్తే మొత్తం చీకటిగా ఉంది, ఇంకా ఓషన్ మధ్యలో ఉన్నాం కదా అందుకనే అలా అనమాట. ఇంకా నైట్ టైం బయటకి ఇలా కనిపిస్తూ ఉంది మనకి. ఎవ్వరూ లేరు అసలు, మొత్తం అన్నీ కూడా క్లోజ్ అయిపోయి ఉన్నాయి. అసలు చాలా చల్లగా ఉండింది, మేము బయటకు కూడా రాలేకపోయాము. జస్ట్ ఒక వీడియో క్యాప్చర్ చేద్దామని చెప్పి వచ్చాము. చాలా గాలి ఉంది, ఎక్కువసేపు ఉండలేకపోయాము అనమాట. నైట్ టైం అయిపోయేసరికి పూలన్నీ కూడా క్లోజ్ అయిపోతాయి అనమాట. సో అందుకే ఎవరిని మనం చూడలేదు. అందరూ ఇంకా నెక్స్ట్ డే ప్రిపరేషన్కి, అంటే మాకు ఆ రోజు ఇంకా లాస్ట్ డే, సో నెక్స్ట్ డేకి చెక్అవుట్ చేయడానికి ఉంటుంది కదా. అండ్ ఇంకా అందరూ కూడా ఆల్మోస్ట్ మాకు ఇప్పుడు ట్వెల్వ్ అయిపోయింది. సో వెళ్ళి మార్నింగ్ చెక్అవుట్ చేయాలి. మార్నింగ్ నిద్ర లేచేసరికల్లా మనం ఇంకా సిడ్నీ రీచ్ అయిపోతాం అనమాట. సో మళ్ళీ వెళ్ళి మనం లగేజ్ కనుక వాళ్ళకి ఇచ్చేస్తే మళ్ళీ మనం వెళ్ళి బయట కలెక్ట్ చేసుకోవచ్చు, ఆ, లేదా మనతో పాటే మనం తీసుకొని వెళ్ళొచ్చు. మళ్ళీ మార్నింగ్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. మార్నింగ్ లేచి చూసేసరికి మనం ఆల్రెడీ సిడ్నీ వచ్చేసాం అనమాట. సో మనల్ని ఎక్కడైతే స్టార్ట్ చేశారో క్రూజ్ని మళ్ళీ అక్కడే వచ్చి మనల్ని డ్రాప్ చేస్తారు. సో ఇంత మంచి మార్నింగ్ సన్ రైజ్తో లేసాను, అసలు చాలా బాగుంది. మాకు ఇంకా సిక్స్ ఫార్టీ అలా టైం అవుతుందన్నమాట. సో ఆల్రెడీ డే స్టార్ట్ అయిపోయింది, మేము కూడా రెడీ అయిపోయాము. ఆ, ఇంకా వెళ్ళి చెక్అవుట్ చేయాలి.
ట్రిప్ ఇక్కడే మనం ఎక్కడైతే స్టార్ట్ చేస్తాడో మళ్ళీ మనల్ని అక్కడే వదిలేస్తాడనమాట. మేము బయలుదేరేటప్పుడు మాకు ఇదే వ్యూ వచ్చింది, సిడ్నీ హార్బర్ బ్రిడ్జ్. మళ్ళీ ఇదే వ్యూ వచ్చిందనమాట. చాలా బాగుంది. ఇక్కడ ఇక్కడ కూడా మాకు మంచి సన్ రైజ్ వచ్చింది. అండ్ ఇక్కడ చూస్తే మీకు ఒక ఒపేరా హౌస్ కూడా కనిపిస్తూ ఉంటుంది. సో కొంచెం బెండ్ అవ్వాలన్నమాట. ఇక్కడ ఒపేరా హౌస్ కనిపిస్తుంది. చాలా మంచిగా ఉంది ఎక్స్పీరియన్స్ మాత్రము. వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నేను చెప్పాల్సింది చూపించాల్సింది అన్నీ కూడా చూపించాను. టూ త్రీ డేస్లో మేము ఏం చేసాము అని చెప్పి. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ప్రియాంక కిరణ్ వ్లాగ్స్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు ఇలానే ఇస్తూ ఉండండి. Thank you so much. చూస్తున్నారు కదా, ఇక్కడ అంతా కూడా ఆల్రెడీ సెవెన్ అయిపోయింది. మేము రెడీ అయిపోయాము. ఇప్పుడు మళ్ళీ ఒక ఒక బ్రేక్ఫాస్ట్ పెడతాడనమాట. సో బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఇంకా మళ్ళీ మా నార్మల్ రెగ్యులర్ ఏదో వేరే ప్రపంచంలో నుంచి ఇక్కడికి మళ్ళీ ఇక్కడ వచ్చి పడ్డామనిపిస్తుంది. చాలా చాలా ప్రశాంతంగా ఉండింది అక్కడ. అంటే ఏం చుట్టూ అంతా కూడా మనకి నెట్వర్క్ ఉండదు, ఏమీ ఉండదు. మనం మంచిగా మాట్లాడుకుంటూ అది చేసుకుంటూ ఉంటాం కదా. సో ఇది ఇప్పుడు కూడా ఇలా ఈ మళ్ళీ ఈ వరల్డ్లో వచ్చేసరికి ఏదో మళ్ళీ ఈ దేంట్లోకి రావడానికి కొంచెం టైం తీసుకుంటాం అనమాట. సో అదే దాంట్లో ఉన్నాము ఇప్పుడు. అయిపోయింది, ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసుకొని వెళ్ళిపోదాం మన ఇంటికి. ఇంకా సరే అయితే మరి ఉంటాను, బాయ్.
బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఇంకా బయటికి వెళ్ళిపోదాము అని చెప్పి వచ్చేసరికి ఇంత పెద్ద లైన్ ఉందన్నమాట. సో మనం మనకి కీస్ ఇస్తారు, ఆ కీస్ హ్యాండ్ ఓవర్ చేయాలి. సో హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత మనల్ని బయటికి పంపిస్తారు. వాళ్ళకి ఏంటంటే ఎంతమంది వెళ్ళిపోతున్నారు, ఎంతమంది ఉన్నారు అని కౌంట్ లాగా అనమాట. సో మనల్ని ఎక్కడైతే పికప్ చేసుకున్నారో మళ్ళీ మనల్ని అక్కడే డ్రాప్ చేస్తారు. సో ఇందాక ఇంటర్నేషనల్ టెర్మినల్, ఓవర్సీస్ టెర్మినల్ అనమాట. సో మళ్ళీ మనల్ని అక్కడే డాక్ చేసి మనల్ని అక్కడే డ్రాప్ చేస్తారు అనమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. బాయ్.